మొదటగా మన V55 news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనం ఏం మాట్లాడుకుంటామంటే జూనియర్ ఎన్టీఆర్ మరియు లోకేష్ గారు మరలా కలవబోతున్నారు. అంటే వాళ్ళు ఇప్పుడు కలిశారు, పార్టీ కోసం దూరం ఉన్నారు అనేది అయితే చాలామంది అనుకుంటున్నటువంటి విషయం మనకు స్పష్టంగా కూడా గమనించామన్నమాట. అయితే తాజాగా వచ్చేసి ఇప్పుడు మొన్న జరుగుతున్నటువంటి పరిణామాలు గమనిస్తే మటుకు నారా లోకేష్ గారు వచ్చేసి మొన్న ఒక కంపెనీ అశోక లేలాండ్కి సంబంధించి ఒక కంపెనీ ఓపెన్ చేసే సందర్భంలో ఒక నియోజకవర్గంలో ఒక గ్రామంలో వచ్చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చేసి భారీగా స్వాగతం పలుకుతున్నటువంటి సందర్భంలో వచ్చేసి అక్కడ వచ్చేసి జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఫ్లెక్స్ పట్టుకున్నటువంటి విధానం మనం స్పష్టంగా గమనించాము. అయితే ఆ యొక్క ఫ్లెక్స్ని జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఫ్లెక్స్ని వచ్చేసి నారా లోకేష్ గారు మరి పిలిపించుకొని కూడా ఆ యొక్క జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క ఫోటోని పట్టుకొని కూడా పైకి విజువల్స్ చూపుతున్నటువంటి విధానం మనము స్పష్టంగా గమనించాము. అదైతే మొన్న జరిగినటువంటి విషయం. అయితే నిన్న తాజాగా వచ్చేసి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీకి సంబంధించి వచ్చేసి నిన్న సాంగ్ రిలీజ్ చేయడానికి వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చారు మన కళ్యాణ్ రామ్ గారు. అయితే ఆయన కూడా వచ్చేసి అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక జెండా, అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నారా చంద్రబాబు నాయుడు గారు అదే లోకేష్ గారు ఉన్నటువంటి ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జెండాను కూడా మన నందమూరి కళ్యాణ్ గారు పట్టుకుని కూడా పైకి ఊపినటువంటి సందర్భం కూడా వీడియోలో మనకు స్పష్టంగా కూడా కనబడుతుంది. అంటే ఈ రెండు బేస్ చేసుకుంటే మనకు అంటే రెండు కుటుంబాలు కూడా దగ్గర కాబోతున్నాయి, మరలా వీళ్ళ కలయిక జరగబోతుంది. డెఫినెట్లీగా మరి రాబోయే ఎన్నికలలో వీళ్ళు డెఫినెట్లీగా కలిసే ఛాన్స్ ఉంది అనేది అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేవిధంగా చాలా మంది కూడా అంటున్నారు. ఎందుకంటే ఇదివరకు వీళ్ళు కలిసినటువంటి సందర్భం లేదు, చంద్రబాబు నాయుడు జైల్లో పడితే కూడా జూనియర్ ఎన్టీఆర్ స్పందించినటువంటి సందర్భం కూడా లేదు. సో అవి అప్పుడు జరిగిపోయినాయి అనుకోండి. ఇప్పుడు డెఫినెట్లీగా ఈ యొక్క లోకేష్ పరిస్థితి ట్రెండ్ మారింది. ఎప్పటికెప్పుడు లోకేష్ ఎవరినైనా నాకు కలుపుకోయే తత్వం కనబడుతుంది అనేది మనకు గత సంవత్సరం నుంచి కూడా మనం చూస్తున్నాము. సో మొన్న జరిగినటువంటి పరిణామం ఈ రెండు గమనిస్తే మటుకు సో డెఫినెట్లీగా రాబోయే ఎలక్షన్లలో జూనియర్ ఎన్టీఆర్ గారు మరియు అదేవిధంగా నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి మరలా కలవబోతున్నారు అనే సంకేతాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినైతే వేరే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.